హాయ్ అండి, good morning. Welcome to my channel Sujana Gajjala. నేను క్యాబేజి 65 చేస్తున్నాను. చాలా బాగుంది, చాలా బాగా కుదిరింది కూడా. లాస్ట్ టైం తెచ్చినప్పుడు హాఫ్ మిగిలిపోయింది కర్రీ చేయగా, దాన్నే కొంచెం చిన్న చిన్న పీసులుగా కట్ చేసాం కూడా సరిపోయింది. మామూలుగా మీరు క్యాబేజీ 65 చేసుకోవాలి అంటే కొంచెం పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు వేయండి. ఇందులో మనం వాటర్ కూడా కలపనవసరం లేదు. నేను మా సహస్ర, మా పెద్ద పాప అన్నం ప్రశ్న కానించి ఈ చిల్లీ పౌడర్ వాడతానండి. చాలా బాగుంటుంది, కలర్ కూడా స్పైసీ కూడా బాగుంటుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు బాగుంటుంది తినేటప్పుడు. అందరూ ఫుడ్ కలరు కొంచెం వాటర్లో కలుపుగానే వేస్తారు, నేను మామూలుగానే వేసేస్తానండి, చాలా బాగుంటుంది ఇలా కూడా. తర్వాత గుడ్డు వేయండి, ఒక గుడ్డు సరిపోద్ది. ఇలా మొత్తం మిక్స్ చేసేయండి చక్కగా. కొంచెం గట్టిగా కలిపితే ఈ క్యాబేజీలోంచి వాటర్ కూడా వస్తుంది, ఆ వాటర్తో సరిపోద్ది. ఇలా కలిపిన తర్వాత కార్న్ఫ్లవర్ వేయండి. కార్న్ఫ్లవర్ కూడా వేసి బాగా కలపండి. కలిపినాక మనకు అర్థమైపోద్ది, చేతికి ముద్దలాగా వచ్చేసిద్ది. బాగా కలపండి చక్కగా. అలాగే ఈ రెసిపీ వచ్చేసి నేను చేశాను, కాకపోతే ఈసారి గుడ్డు వేసాను. మా నాన్నగారు ఇలాగే వేస్తారు, బాగుంటుంది. మా నాన్నగారి రెసిపీస్ చాలా బాగుంటాయి. ఇలా ఇలా కలిపితే సరిపోతుంది. మనకు ఆయిల్లోకి ఎలా వేయాలి ఏంటని చాలా కష్టం అండి వీడియో తీయడం. చూడండి ఎంత గలీజ్ గలీజ్గా ఉందో. ఇది వండడం ఒక వంతు అయితే, ఇది వండినాక పక్కన పెట్టేసి ఇవన్నీ క్లీన్ చేయడం ఒక వంతు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని కొంచెం వేసి చూడండి. ఇలా వేసినప్పుడు కొంచెం ఆయిల్ పడింది, అందువల్ల మొత్తం వేయలేకపోయాను. కట్ చేసేసి మొత్తం వేసినాక వీడియో తీసాను, ఎందుకులే రిస్క్ తీసుకోవడం అని. మొత్తం వేసేదాకా అయితే తీయలేదు వీడియో, ఎందుకంటే ఈ లోపల మా ఇద్దరు పిల్లలు బాగా విసిగిచ్చేస్తున్నారు. అందుకనే జస్ట్ మీకు ఒక క్లిప్ చూపించేసేసి మీకు ఒక ఐడియా ఉంటుంది కదా ఎలా వేగాలి ఎలా అని. తీసేటప్పుడు కొంచెం మెత్తగా ఉన్న ఆరేసరికి గట్టిగా చక్కరకల్లాడతాయండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.